పోసావా? మనిషిని చేసావా? చేసావా? మట్టి బొమ్మను చేసావా? ప్రాణం పోసావా? శివయ్య, మనిషిని చేసావా? మట్టి తీసావా? తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు.
తల్లి గర్భమునందు 9 నెలలు మోసావు.
పిమ్మట నన్ను పువ్వులాకను చేసావా?
మట్టి బొమ్మను చేశావా?
ప్రాణం పోసావా?
శివయ్య మనిషిని చేశావా? మట్టి తీశావా?
కోటీశ్వరుని చేసావు, కోటలెన్నో కట్టించావు.
కోటీశ్వరుని చేశావు, కోటలన్నీ కట్టించావు.
సిరి సంపదలని శిథిలము చేసి వాటిలోన కలిపేశావా?
మట్టి తీశావా? మట్టి బొమ్మలు చేశావా? ప్రాణం పోసావా? శివయ్య మనిషిని చేశావా? మట్టి తీశావా?
తలారి,
ఈ నా కొడుకు నా ఇల్లు కలుపుతాడు కానీ పర్రెడ్డి
మనం వచ్చిన వేళ విశేషం ఏమిటో?
ఇలా నువ్వు వచ్చిన ఒక పవర్ అంటే
ఏయ్!
వాడు మెట్టలు మెట్టలు లేదా?
తలారి,
నేను పెళ్లి పెడతా రెడ్డి.
మనం వచ్చిన వేళ విశేషం ఏమిటో?
అరే
ఉత్తరము, దక్షిణ, తూర్పు ఈ మూడు ప్రదేశాలు తిరిగి విచారించినా ఎందుకు కూడా మనకు సరిపడ మనుషుల మనకు ఎక్కడా కనిపించలేదు, మనం ఎక్కడా కూడా దొరకలేదు.
రెడ్డి అవుపా ఒక్కటే.
మిగిలినది పరమట దేశం ఒక్కటే. మరి ఈ పరమట దేశం కూడా ఎద్దుల పేరు వెళ్ళి చూద్దామా?
అలాగే పదప్ప రెడ్డి.
ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా.
ఏ రెడ్డి?
వదిలిపెట్టాడా?
వదిలిపెట్టాడా రాఘవలారెడ్డి? దేశాయి రెడ్డి. పరమట దేశం బయలుదేరనే ఎద్దుల పేరామో,
ఎద్దుల
ఎద్దుల పేరామో. ఆవు పంటకు ఓరు పంటకు మధ్యలో పాగేరు, మధ్యలో పాగేరు.
నిజములగాడు రెడ్డి.
రెడ్డి.
అప్పారెడ్డి
దక్షిణ దేశం విడిచిపెట్టి పరమ దేశముల మధ్య పాగేటి ఒడ్డుకు వచ్చే ఇరువురు కలిసి ఎలా ప్రవహిస్తున్నది నది?
విడిచిపెట్టి ఆ రెడ్డి బా ఏం మొదలెట్టి పాగారు. వలసలో, బుడపక్కిలో, కొరమేల్లో, కొడదల్లో దగ్గర ముసిలి మింగుదాడు ముసిలి మింగేచ్చారు పో.
రే దుర్మార్గుడా, పాగేరు తర్వాత చేపలు ఉంటాయి, కప్పలు ఉంటాయి, తాబేళ్ళు ఉంటాయి, మరి ముసలు కూడా ఉంటాయి.
ఓ
వీటికి దేనికి నువ్వు భయపడవలసిన అవసరం లేదు.
ముందు కిరీటం మింగేస్తుంది ముసిలి నిన్ను, తర్వాత మెడకాయ మింగేస్తుంది.
ఈ పాగేటి ఒడ్డున ప్రారంభించుకొని ఈ నైట్ ఇక్కడ ప్రవహించి ఉదయం లేచి మన పరమదేశం వద్ద వేరపోయినచ్చు మనకున్న కష్టములన్నీ తొలగి మనకి ఇద్దరు వేరే కుదురునేమో.
ఆ రెడ్డి పోయినచ్చు. రెడ్డి
అతి శీఘ్రంగా పాగేటి ఒడ్డున ప్రారంభించడమా?
రెడ్డి
నిలువపుడే రాళ్ళరా,
నిలువమోడేలలో
అరే మధుపుడే రాళ్ళరా,
మదన పోడేలలో
అరే హరి హరి
గూడారా వంచరా
రాయ్ ఎలా ఉన్నవారు మన గుడారములో?
రెడ్డి బా ఏం అందంగా ఉన్నాయి రెడ్డి.
మరి ఏమనుకుంటున్నావు?
ఈ పక్కన ఏందిపా, ఆ పక్కన ఏంది రెడ్డి, ఈ పక్కన ఏందిపా, మధ్యలో పక్కేంది రెడ్డి.
ఎండకెండప్పుడేరా, నీడకు నిలవప్పుడేరా, మనసుకు మొదలప్పుడేరా. అది గాలి తోలడానికి, వెలుతురు పెట్టడానికి గాలి కిటికీ అంటారు.
ఇక్కడ నేనేం చేయమంటావు రెడ్డి?
రాయ్ ఈ పాయలు దాటుతూనే అక్కడ కనిపిస్తున్నది అదే పావుగుండపురి పట్టణం.
ఏంపా అవును పావుగులిపురి పట్నం
ఆ పావుగుండపురి పట్టణం అందున నా చిన్ననాటి స్నేహితుడు సుబ్బిరెడ్డి ఉంటాడు.
పట్నం అందున రెడ్డి
అతని దగ్గర 5000 600 చెల్లిన అంచనా.
అవునులేప్ప
కానీ తను ఉంటే ఉంటాడు, లేకపోతే ఉండడు.
ఇంకేమంటారు రెడ్డి?
మరి ఎవరుంటారు?
అవునా, వాడు ఎవడైతే నాకేమి రెడ్డి?
వాని పేరా సరాపు గుర్రప్ప.
ఏం పేరు వాళ్ళమ్మకి ఇద్దరు మొగుళ్ళారెడ్డి.
వాని దగ్గర మీ అమ్మకి ఇద్దరు మొగుళ్ళు అంటే చేత్తో వేడుకుంటున్నాడు.
ఇంకేంపా?
వాని ఇంటి పేరు సరాపు వారు, వారి పేరు గుర్రప్ప అంటే పలుకుతాడు.
అవునే అవురెడ్డి.
మరి వారి బేరమా, గుడి కింద బేరమా,
ఏమి బేరము? నేను గుడి కింద ఇప్పుడు చేయలారెడ్డి.
మరి ఎలా చేస్తావు?
చేతి తప్పులాలప్ప వయస్సలే.
వెళ్ళి.
అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. పరమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం. మదిలో మదిలో తెలిమోహన రాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. పడి లేచే కడలి తరంగం, ఓ ఆ పడి లేచే కడలి తరంగం, వడిలో తడిసిన సారంగం, సుడిగాలిలో సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటకరంగం, జీవితమే ఒక నాటకరంగం, అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం, అందమే ఆనందం. ఓ అయ్యా సరగురప్ప రాయో పెద్ద.
నెత్తి మీద నిలవట చుట్ట, చుట్ట మీద తున్న పొదట్టు జట్టుకోవే దిగిన గుంట ఇంకనొత్తవ ఓ చిన్నదానా.
కడవ మీద కామిగ చెట్టు, కడవ కింద మామిడి చెట్టు, రెండు గయ్యాలొస్తవే పాప, గబనెత్తాలొస్తవే పాప. యవచేలో గడ్డే పెరిచి, ఇవచేలో మోపే కట్టి, మోపు మీద చెయ్యే వేసి, నీ మీద కన్నే పాప.
ఓరే కుమ్మరా అప్పుడా
Daddy
రా పోడా ఏ
అదా
daddy
పోడా ఓరే ఓరే ఓరే
daddy daddy
నేను తాగినాను, నేనే తాగినా, ఏం చేస్తూ రా
daddy
వాళ్ళు మునిగన్నారా?
రా కొట్టేదిరా
daddy daddy daddy
రా పోడా కొట్టేది
daddy
ఏమిరా
భయపడుతున్నా డాడీ డాడీ
పోడా నానా పోడా ఎవరు ఇక్కడ పిలిచింది?
డాడీ డాడీ. ఎవరుడు
ఎవరు చూడు
ఎవరు ఎక్కడ ఎవరు?
నువ్వు వచ్చినా దక్కలే ఉంటారు నువ్వు. నా నమస్తేనా?
నమస్కారం అన్నా.
ఏం పద్ధతిగా మాట్లాడుతున్నారు నీ ఎక్కను. ఎవరైనా
ఎవరైనా అంటాడు మా నాయన, మా డాడీ.
మీ డాడీ అంటే నీ అమ్మమ్మవుడు.
చచ్చిపోలేవులే
నీదేని కొడతాను చెప్తా. నువ్వు
వాళ్ళ అమ్మమ్మని,
ఆయన ఎవర్రా?
మా అమ్మమ్మ కూడా వాళ్ళ అమ్మమ్మని
నువ్వు నీ అక్క ఏం వరస ఏ వరక. సరేగినే నీ పేరు ఏం పేరు?
కొండ్రెడ్డి
కొండలు ఉన్నావు మొదటి పోగినే కూర్చో, మీ డాడీకి నేను మాట్లాడతా.
అంటాడు వాయ్.
యో పెద్ద అయినా, యో పెద్ద అయినా, సరాపు గురప్పంటే నువ్వేనా అని.
పోడా ఎట్టారా
సరాపు గురప్పంటే నువ్వేనా పెద్ద అయినా?
వచ్చిన అవసరానికి సారా నీ సరదానేనా? కాదు బాయ్, నేను సరదానంట బాయ్,
పెద్ద అయినా
నీ సరదానా నానే?
నేను అల్లా పెద్ద అయినా మాట నేనంటే అమ్మయ్య నా కొడుక్కి పెద్ద అయినా. మాది ఓలుగొండ పట్నం, ఓలుగొండ పట్నం, ఓలుగొండ పట్నం.
నన్ను చేతిలో చేసి మెట్ట కొడతావు నన్ను నువ్వు.
కోరి నీ ఏదే ముసలివాడు అయ్యా.
నన్ను కొడతావంట లే.
నన్ను కొడతావు నువ్వు పెడతావు.
పద్దనే కొత్త ఇప్పుడు వస్తానులే.
ఎట్రా
పెద్ద మాది ఓలగొండ పట్నం, ఓలగొండ పట్నం. రాముడి కింద గుమ్మస్తా, నా పేరు తల్లారు తల్లా అంటారు పెద్ద ఆయన.
తెల్లారిందా?
నీ అమ్మది తెల్లారింది పో.
ఏదిరా?
తెల్లారింది అంటే ఈ అది ముస్లిం అయ్యా. పెద్ద ఆయన మంచి నమ్మాని కోడలను పట్టిస్తావా?
నా కొడుకు పెళ్లి చేసి 3 రోజులు కలా నా కోడలు కావాలి నీకు.
నీ కోడలు
ఓరే కుమ్మరా,
Daddy
రైడు
daddy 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 daddy.
వాడు నీ పిల్లలాడుతున్నాడు.
ఏ నా పిల్ల కాదు. నా పిల్ల కాదు.
చూడవాడు, చూడవాడు
ఎవరు పిల్ల వాయ్?
చూడు బాయ్.
ఎవరు పిల్ల?
అమ్మా నా కోడలాడుతావు నువ్వు.
ఎవరు పిల్ల వాయ్?
నీ బరి గారిని అడిగిన సమయ
డాడీ మళ్ళీ నా బర్రె కాదు. ఎవరు పిల్ల? ఎవరు పిల్ల? ఎవరు పిల్ల? అవో ఎక్కడ?
నీ పిల్లని కాదు మనోపి.
ఇంకోరు పిల్ల ముందు వచ్చి.
ఇప్పుడు నా పిల్లని నేనే ఎక్కువ లేకుండా నీ ఎక్క నీ పిల్లలు నాకెందుకురా?
ఇంకోరు పిల్ల.
నమ్మాలి కోడలు కోడలు అడిగిరప్ప
డాడీ.
అంటే ఏమనరే?
అడుగుతున్నా అప్పుడా చిన్నోడా ఒరా ఏమనుకోద్దు కొడక
ఓ చిన్నోడేలే. ఏమని పెడితే బాగా కొట్టినారు కదరా.
పాడుకొచ్చినావా?
లే దునపోతలకు వచ్చినా నీ మకమ్మ వచ్చిన కోడలకే పెద్ద.
నాయనా నేనేమన్నా అనుకోంటే నేనేమన్నంటే నా చుట్టూ నేను నోట్లో పెట్టుకో.
ఎవరు తప్పా? కాళ్ళు బుడుసుడా తప్పే కాదు, తప్పు తప్పు పెద్ద ఆయన.
అది నాకు చెవులు నేను కూడా ఏమనుకోద్దు కొడక, ఈ మంద అంతా నాదే, యాభై అవి పట్టుకొని పో.
వినపడవు సరే కానీ నువ్వే సంపాదించావు మందంతా నువ్వే.
అవు అన్ని కాదు రెడ్డే చెప్పినట్టు గుమ్మస్తాను నేను.
ఓరి నీ అక్క, నువ్వు బిత్తలు నా కొడుకు, నేను బిత్తలు నా కొడుకు.
నువ్వు
నేలే నేను ఇంటి కింద గుమ్మస్తా పని చేస్తానా?
నువ్వురా క్యారెట్ కింద రా అప్పుడా ఆయన బాగున్నట్రా దొరసారు నాగమ్మురా.
రామరెడ్డి ఏమే ఎవరు నీకు అయితే ఏం పని ముసలి నా కొడక నీకు?
ఒకప్పుడు ఆ ఇంటికాడ జీతాలు కొన్నాలే.
ఓహో నువ్వు చేస్తానేవా?
అవు ఫస్ట్ నీ చేస్తాను రాకముందు.
ఇప్పుడు నేను చేస్తానా?
అవు
బాగా చేస్తాను, బాగుంది అమ్మ.
బాగున్నట్రా.
సరేగానే మంచి నమ్మకం బట్టి ఇప్పుడు కోరుకుంటా పట్టేయాల సరేనా? దో ఈ కోడను బట్టి
ఆవుల మీద గుబులు అది అమ్మా అదేనా
ఆ కోడ లేకపోతే ఈ కోడ బట్టి
అది కుడితే కుదరుతుందిరా.
కుడి తెక్కుతుంది అదే. ఆ రెండు జత, ఆ రెండు కోడలు
ఒట్టి బత్తం ఒట్టి బత్తం.
రెండు మొత్తం జత ఎంత?
అవు అవు
30,000 ఇస్తా పెద్ద. ఆ రెండు ఎద్దలకు 30,000 ఇస్తా.
16,000 రా, 16,000.
పెద్ద 30,000 ఇచ్చా పెద్ద 30.
16,000 రా.
ఈడేం బేరం నా కొడుకు ఈడు. నేను 30,000 16,000 30 ఎక్కువ అని.
రాని రాని పదాము అని.
పెద్ద
ఏరా?
50,000 ఇస్తా పో.
ఆ?
50,000.
12,000 రా.
వ్యాపారం అంటే రోజు ఇచ్చాడు నాకు వ్యాపారం. పెద్ద 80,000 ఇచ్చా, 80,000.
10,000, 10,000.
లాస్ట్ నీ ఎక్కడికి 0 0 చేస్తాను నీ ఎక్క నీకు. పెద్ద 90,000 ఇచ్చా.
ఎట్లట్టా?
90,000.
5,000.
తగ్గరా నీ ఎక్క, తగ్గు చెప్తా. పెద్దనా నీకు 1,00,000 రూపాయలు ఇచ్చా.
సరే, లచ్చి పెద్ద.
వాయ్.
నీ లచ్చి లచ్చి బాయ్ లే లచ్చి బాయ్ లచ్చి.
నువ్వు 5,000 అంటే కదా పెద్ద, 5,000 అంటే
ఆ? నాకు తెలియదు, నాకు చూడు పడని చెప్పేసి మా నా కొడుకు చోటు మీద ఇచ్చినాడు, చోటు మీద.
ఇస్తాను ఇస్తారా?
ఆ?
నేను చిన్న కొడుకు
ఓ.
డాడీ.
ఆడా నీ ఎదురు నాకు వద్దు పెద్ద. పో పో.
ఆ, సరే పెడతాం.
ప్రేక్షక దేవుళ్ళకు విజ్ఞప్తి.